నెల్లూరు నగరంలోని పట్వారిపాలెం సమీపంలో ఈరోజు ఉదయం సికిందర్ అఫీషియల్ వెబ్సైట్ లాంచింగ్ని మదీనా వాచ్ అధినేత షేక్ ఇంతియాజ్ గారు తమ కుమారులు షేక్ సోహెబ్, షేక్ ఉస్మాన్ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు సికిందర్ founder chairman HND Akhil, CEO Ashwak Ali, vice president HND Mohammed Nisha, director Sheikh Waseem, మరొక డైరెక్టర్ సయ్యద్ ఉమర్ ఫరూక్, బంధుమిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు నెల్లూరు ప్రజలకి శుభవార్త అండి. ఏమంటే సికిందర్ టీ మీరు అందరూ వినే ఉంటారు. నెల్లూరు ప్రజలు ప్రతి ఒక్కరు తాగే ఉంటారు. The one of the best tea అని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళు నైన్టీన్ ఎయిటీన్ నుంచి టీ షాప్ పెట్టడం జరిగింది అలంకార్ సెంటర్లో మన సారు అఖిల్ గారు. స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళది క్వాలిటీ ఫస్ట్ నుంచే ఒక అంబిషన్తో స్టార్ట్ చేశారు. సికిందర్ అంటే ఒక సినిమా మూవీ ముఖద్దర్ కా సికిందర్లో అప్పుడు ఆ ఇన్స్పిరేషన్ తీసుకుని ఆ పేరుని పెట్టాలని, అంటే ఆ నేమ్లోనే సక్సెస్ ఉందన్నమాట. సో ఆ ఇది పెట్టి ఆ తపన ఫస్ట్ నుంచే ఆ ఇన్స్పిరేషన్ ఏ రోజు కూడా ఫెయిల్ కాకుండా మనసులో నుంచి ఆ గుర్రాలు పరిగెత్తున్నట్టు ఆయన మనసులో అవన్నీ చేస్తూ ఈ రోజు ఈ స్థాయికి ఎదిగారంటే, ఫిఫ్టీన్ బ్రాంచెస్ పెట్టారంటే నెల్లూరులో అది ఆషామాషీ కాదండి. వన్స్ అగైన్ అందరు క్లాప్స్ కొట్టాలి ఆ విషయం గురించి.
ఇప్పుడు డైలీ వీళ్ళు ఏంటంటే four thousand five hundred tea cups daily sales చేస్తున్నారు.
Thousand cups.
అది మామూలు విషయం కాదండి అది. అది అంటే ఎంతమంది దాంట్లో ఫేవరెట్స్ ఉన్నారు చూడండి. ప్ర- ప్రజలు దాన్ని ఎంత అభిమానిస్తున్నారో ఆ క్వాలిటీని. ఎందుకంటే ఈయన ఆ టీలో ఆ పాలు, ఆ ఇది టీ పొడి వేసే దాంట్లో ఒక సీక్రెట్ కూడా కలుపుతాడు అనమాట. అది ఆయనకే, ఆ ఫ్యామిలీతోనే రావాలి అది. ఇప్పుడు మన వాచెస్ లో కూడా రాడో వాళ్ళు కూడా ఒక్కొక్క పైన సిరామిక్ కోటింగ్ లో ఆ- ఆ ఫ్యామిలీతోనే వస్తుంది. ఈ రోజు కూడా అది ఎవరికి తెలియదు, స్విట్జర్లాండ్ లో ఆ ఫ్యామిలీతోనే వస్తుంది. ఆ విధంగా ఈయన టీలో ఆ దువా చేసి ఆ దాంట్లో ఒక ఐటెం కలుపుతారు, అది సీక్రెట్ అన్నమాట, అంతే. ఆ కాబట్టి ఆ టేస్ట్ ఎవరు ఇయ్యలేకపోతున్నారు ఈ రోజు కూడా. ఈ రోజు ఆ, వీళ్ళు వెబ్సైట్ కానీ వీళ్ళ అడ్వాన్స్ టెక్నాలజీతో మామూలుగా ఏదో పెద్ద పెద్ద కార్పొరేట్ సెక్టర్స్ లో ఎట్లయితే సాఫ్ట్వేర్స్ దాంట్లో ఎలాగా మొత్తం ఆ టెక్నాలజీ యూస్ చేస్తారో, ఆ రాహిల్ గారు దీంట్లో మన ఇదే విధంగా ఆ టెక్నాలజీని ఆ, మన పక్కనే ఉన్నారు. ఎట్లా అండి, మీరు రండి ముందర. ఈయన మన సికిందర్ సార్కి ఆ, ఆ కోఆపరేషన్ చేస్తూ ఆ, దీనికి మొత్తం ఎట్లా అడ్వాన్స్ టెక్నాలజీతో ఏ విధంగా యాడ్ చేయాలా, ఏ విధంగా ముందర నడపాలా, ఏ విధంగా మన అడ్వర్టైజ్మెంట్స్ ఏ ఏ విధంగా ఏ టైంలో అందించాలా అనేది ఆ సపోర్టింగ్ వర్క్స్ అంతా ఈయన తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అదే విధంగా కర్ణాటకలో వీళ్ళు అడుగు పెడుతున్నారు. సో పాన్ ఇండియాలో one of the best tea అని చెప్పేసి రావాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను. ఇప్పుడు నెల్లూరులోనే ఉంది. ఆ, ఇప్పుడు టోటల్ ఆంధ్ర ప్లస్ ఇప్పుడు కర్ణాటకలో కూడా త్వరలో ఆ, స్టార్ట్ చేయబోతున్నారు. ఆ శుభ సందర్భంలో ఈయన ఇంకా బాగా సక్సెస్ అవ్వాలని మనసారా కోరుకుంటూ, ఇంకా టోటల్ ఇప్పుడు ఒక కొద్ది సంవత్సరాల్లోనే చాలా స్టేట్స్ లో ఓపెన్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈయన అంత స్ట్రాంగ్ గా దాని వెనకాల వర్కౌట్ చేస్తున్నారు. లే- లేకుంటే ఆ స్థాయికి రావాలంటే అది ఆషామాషి కాదు. అందరూ ప్రతి ఒక్క దాంట్లో పెడతారు, కానీ నా టైమింగ్స్ ఈ టైం నుంచి ఆ బ్రాంచ్ లో ఉండాలా, ఆ బ్రాంచ్ లో కలెక్షన్ తీసుకోవాలా, ఆ బ్రాంచ్ లో ఇతనే ఆ- ఆ పౌడర్ కానీ ఆ కప్స్ కానీ అసలు ఈ రోజు కూడా ఆ డౌన్ టు ఎర్త్ లాగా ఇదే అదే యాక్టివాలో తిరుగుతున్నారండి. కొన్ని ఎంత స్థాయికి వెళ్ళినా కానీ నిజంగా ఆయన అసలు అసలు ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. అంత మంచి హృదయం. ఆ, ఆ- ఆ ఫ్యామిలీకి అందరూ సపోర్ట్ చేయాలని, ఈయన నెంబర్ వన్ స్థాయిలో ఇండియాలో ఎదగాలని నేను కూడా కోరుకుంటున్నాను. మళ్ళీ మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. వన్స్ అగైన్ నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి.
ఈ రోజు మనం సికిందర్ కార్పొరేట్ ఆఫీస్ లో ఉన్నాం. సికిందర్ టీ అంటే నెల్లూరు ప్రజలకి కొత్త ఏం కాదు ఈ పేరు. అందరు నెల్లూరు ప్రజలు టేస్ట్ చేస్తుంటారు సికిందర్ టీ అనేది. ఈ రోజు సికిందర్ టీలో ఏంటంటే వెబ్సైట్ లాంచ్ చేయడం జరిగిందండి. ఒక ఒక బ్రాంచ్ నుంచి మనం చూస్తా ఉన్నాం, సికిందర్ టీ అలంకార్ సెంటర్ కానీ చూస్తా ఉన్నాం. ఇప్పుడు ఇన్ని బ్రాంచ్లు, ఫిఫ్టీన్ అవుట్లెట్స్ వచ్చేసాయి మనకు.
ఇప్పుడు సికిందర్ ఏంటంటే ఇంకో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. మన అఖిల్ గారు ఇంకో నెక్స్ట్ లెవెల్ తీసుకోపోతున్నారు. ఇప్పుడు వెబ్సైట్ లాంచ్ చేయడం అనేది జరుగుతుందండి. వెబ్సైట్ లాంచ్ చేసాం ఇప్పుడే. ఇప్పుడు మనకు కర్ణాటక స్టేట్ లో మరి ఇంకా కొన్ని కొన్ని కొత్త కొత్త స్టేట్స్ లో ఏంటంటే సికిందర్ ఇంకా మనకు పెరుగుతుంది అనమాట. సో ఇదే విధంగా ఆ, మనకు నెల్లూరులో ఏదైతే విధంగా సపోర్ట్ ఇచ్చారో అదర్ మనకు స్టేట్స్ లో కూడా అదే విధంగా అఖిల్ గారికి సపోర్ట్ ఉండాలని నేను కోరుకుంటున్నానండి. Thank you.
Sikandar చాయ్ వాళ్ళకి తెలియ ఆ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు నెల్లూరులో. కానీ ఈ రోజు వాళ్ళది వెబ్సైట్ లాంచ్ చేయడం జరిగింది. వాళ్ళు ఆ, ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో నెల్లూరులో చాలా ఫేమస్. వీళ్ళు ఎక్కడ ప్రజలు లేని చోట ప్రజల్ని తయారు చేస్తారు, సెంటర్ లేని చోట సెంటర్ని చేస్తారు. అంత ఫేమస్ ఈ సికిందర్ చాయ్ అనేది. ఆ, ఇప్పుడు ఈ రోజు వీళ్ళు ఏంటంటే వెబ్సైట్ లాంచ్ చేయడం జరిగింది. నెల్లూరులోనే కాదు, ఆంధ్రాలో ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా వీళ్ళు పెట్టడం జరుగుతుంది. డైలీ ఫిఫ్టీ థౌసండ్ కప్స్ దాకా వీళ్ళు సర్వ్ చేస్తున్నారు. ఆల్రెడీ వీళ్ళది ఫిఫ్టీన్ అవుట్లెట్స్ ఉన్నాయి. ఆ, మన డైరెక్టర్ అఖిల్ గారు చాలా అతను అతని కష్టమే ఈ రోజు ఈ ఈ స్థాయికి తీసుకెళ్ళింది.